నమస్తే అందరికీ, welcome to AP foods. ఈ రోజు ఏపీ ఫుడ్స్ లో ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు.
ఇంకా లేట్ అవుతుంది.
ముందుగా చేదును సూచించే వేపపూత వేసుకుందాం.
తీయదనం కోసం బెల్లం వేసుకుందాం.
ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుందాం.
ఇప్పుడు సన్నగా కోసుకున్న దోసకాయ ముక్కలు వేసుకుందాం.
ఇప్పుడు పులుపు కోసం చింతపండు పులుసు వేసుకుందాం.
ఇప్పుడు ఎర్రటి కారం వేసుకుందాం. కల్లుప్పు.
చివరగా మంచినీళ్ళు పోసుకుందాం.
ఉగాది పచ్చడి షడ్రుచులు కలిసేటట్టు యాపూత, మాడి, దోసకాయ, అలాగే చింతపండు, ఉప్పు, కారము అన్నీ వేసినాము. లాస్ట్గా నీళ్ళు వేసినాము. సో అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలా.
అన్ని రుచులు పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
చాలా కమ్మగా సరిపోయింది. రుచులు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఉగాది పచ్చడిలో షడ్రుచులు అన్నీ చక్కగా కుదిరాయి.
ఉగాది పచ్చడి కరెక్ట్గా రుచులు దేని దానికైతే సెట్ అయిపోయినాయి, ఫెంటాస్టిక్గా ఉన్నది.
కారము, చేదు, పులుపు, ఒగురు, ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా అయితే నోటికైతే పర్ఫెక్ట్గా తెలుస్తున్నాయి నాకైతే. ఉగాది పచ్చడి బాగుందా?
బాగుంది బాగుంది.
ప్రతి సంవత్సరం ఉగాది పండుగతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ఉగాది కూడా మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మా ఏపీ ఫుడ్స్ తరపున ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది తెలుసా? ఉగాదికి ఏం తింటారా? ఉగాది పచ్చడి తింటారు తెలుసా? అదే ఇది. చెమ్ము తెచ్చుకోండి, అదో అట్లా చెమ్ము తెచ్చుకోండి, ఇట్లా చెమ్ము తెచ్చుకో.
చెమ్ము లేపు చెమ్ము చెమ్ము
ఇదే దాంట్లో తీస్తుందా. చెమ్ము తెచ్చుకోపమ్మా, చెమ్ము తెచ్చుకోబండి. చెమ్ము తెచ్చుకుంటే చెమ్ములు వేస్తా.
చెమ్ము తెచ్చుకోపమే.
పట్టుకురా. ఇదో చెరుకు.
చెరుకు చెరుకు
ముందది ఎలా?
నీకు చెమ్ము ఏదే? ఇదో చెరుకు తీసుకో నాన్న, ఇదో చెరుకు తీసుకో. జాగ్రత్త, చెరుకు ఇచ్చా ఉండు. ఇదో ఇదో ఇదో. ఇంకా ఉంటే పిలిచండి, పిలిచిపో. ఇంకా ఉంటే జాగ్రత్తగా ఎత్తుకోమ్మ, పడిపోతాయి. పిలుచు రమ్మను, చెమ్ము ఎత్తుకు రమ్మను. చెప్పులు లేవు, చెప్పులు. ఎంతమంది ఉంటారు ఇక్కడ పిల్లలు మొత్తమా? మొత్తం ఎంతమంది ఉన్నారమ్మా? ఒక 20 మంది అన్న ఉంటారా? ఒకసారి అందరికి చెప్పులు అన్నది ఇంకా చేయాలా? వాళ్ళకు కూడా ఇచ్చే. నీకు ఇచ్చిల్లా ఓయ్ ఇంతకుముందు? అదే వెనక దాచిపెట్టుకోని దొంగ రెండు దాచిపెట్టుకున్నాడు. దో మాడికే ఎవరికి కావాలా? దో మాడికే. ఏం పేరు నీ పేరు చెప్పా? నీ పేరు చెప్పు. లావణ్య.